హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Crazy krishika. ఈరోజు మన వీడియో సీతపల్లి జలపాతం. ఈ సీతపల్లి అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలానికి చెందిన గ్రామం. ఇది Rajahmundry నుండి 51 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇప్పుడు మనం మధురపూడి విమానాశ్రయం నుండి స్టార్ట్ అయ్యాం. మనం కారులో వెళ్తే గంటలో చేరుకుంటాం. ఇది మండల కేంద్రమైన రంపచోడవరం నుండి 6 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రోడ్డు చూడండి ఫ్రెండ్స్, అటు ఇటు పక్కల మొత్తం చెట్లే ఉన్నాయి. చాలా ప్రశాంతంగా అయితే ఉంది ఇక్కడ. రోడ్డు పక్కన ఏదో చిన్న టెంపుల్ అయితే ఉన్నట్టుంది. వెళ్ళే ముందు రోజు అయితే వర్షం పడింది, అందుకనే వాతావరణం అయితే చాలా చల్లగా అయితే ఉంది. జలపాతానికి వర్షాకాలంలో వెళ్తేనే కదా చాలా వాటర్ ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ లంబసింగి, అరకు, విజయనగరంకి ఎన్ని కిలోమీటర్స్ దూరంలో ఉందో ఇక్కడ రాశారనమాట. భద్రాచలం కూడా ఇటువైపే రోడ్డు. అదిగోండి ఫ్రెండ్స్, మనకి దూరంగా కనబడుతున్న కొండ కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అదిగోండి మనకి ఇప్పుడు ఎదురుగా కనబడుతుంది. అది ఓన్లీ మార్నింగ్ మాత్రమే ఓపెన్ చేసి ఉంటుంది 12 వరకు. ఆ వీడియోని కూడా ఒకసారి పెట్టుకుందాం మన ఛానల్లో. లక్ష్మీ నరసింహ రథోత్సవాలు చాలా బాగా చేస్తారు ఇక్కడ. కోరుకొండ దాటిన తర్వాత అయితే మనం గోకవరం అయితే చేరుకుంటాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో బోర్డు అయితే పెట్టారు. ఈ ఊర్లో తంటికొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్. ఎదురుగా కొండ మీద చూడండి ఫ్రెండ్స్, మంచు అయితే ఎంత పడుతుందో. చెట్లు, కొండలు, వాతావరణం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏజెన్సీ స్టార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, అందుకనే ఎటు చూసినా చెట్లు కొండలే కనిపిస్తున్నాయి. కొండ మీద అయితే మంచు అయితే చాలా ఎక్కువ కనబడుతుంది ఫ్రెండ్స్. ఎండ లేదు కదా, అందుకనే ప్రయాణం చాలా సుఖంగా అయితే అయిపోతుంది.
మీరు కూడా ఎప్పుడైనా వస్తే వర్షాకాలంలో రండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇక్కడ. ఈ దారిలో చెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అందుకనే కోతులు అయితే కనబడతాయి. అంతా చెట్లే కాబట్టి తేనె కూడా చాలా ఎక్కువ అయితే అమ్ముతూ ఉంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే బాపనమ్మ అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఇదైతే చాలా ఫేమస్, ఇంకా పురాతనమైనది. ఇక్కడికి ప్రతి ఆదివారం చాలా మంది జనాలు అయితే వస్తూ ఉంటారు. ఇక్కడే మొక్కులు తీర్చుకొని వంట చేసుకొని తినేసి వెళ్ళిపోతారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా మంది జనం అయితే ఉన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వ్యాన్లోని ఆటోల్లోని చాలా మంది జనాలు అయితే వచ్చేసారు. పిక్నిక్ లా అయితే చేసుకుంటారు. ఇక్కడే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కొత్తగానే కట్టారు. ఫైనలీ మనం సీతపల్లి వాగుకి అయితే వచ్చేసాం. చూడండి ఎంత పెద్దదో, అంత పెద్ద వాగు అయితే ఉంది. మనమైతే ఇప్పుడు కిందకి వెళ్ళి మొత్తం అంతా ఒకసారి చూసుకుందాం. ఎదురుగా కనబడుతుందంతా పార్క్ అన్నమాట. అక్కడికి మనం వెళ్ళిపోదాం. మనం అయితే వాగు పైన బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాము. మనం ఇప్పుడు అవతల సైడ్ కూడా చూసేద్దాం. వావ్, వాగు అవతల అయితే చాలా బాగుంది. వాటర్ ఫ్లో కూడా చాలా ఎక్కువ ఉంది. ఎక్కువ మంది జనాలు అయితే వైపు దిగరనమాట, అటువైపు ఎక్కువ మంది దిగుతారు, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఫ్లో ఉంటుంది కాబట్టి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే పార్క్ ఎంట్రన్స్ అనమాట, భలే కట్టారు. పార్క్ లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. అదిగోండి అక్కడ టికెట్స్ ఇస్తున్నట్టున్నారు, తీసుకుందాం పదండి. టికెట్ అయితే తీసేసుకున్నాం, మనిషికి 20 రూపాయలు అనమాట. అక్కడ చూడండి ఒక హట్లా పెట్టి కూర్చోడానికి పెట్టుకున్నారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ice cream, popcorn, cool drinks కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి, ఇదైతే చాలా బాగుంది. డ్రమ్స్ పట్టుకొని నించున్నారు ఇక్కడ, ఫోటోలకి అయితే చాలా బాగుంటుంది ఇది. నాకైతే తొందరగా నీటిలో దిగిపోవాలని ఉంది, డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ ఎవరో ఉయ్యాలైతే ఊగుతున్నారు. కార్తీక మాసంలో పిక్నిక్స్కి ఇక్కడ ఎక్కువ మంది అయితే వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. వర్షాకాలంలో వాగు ఉద్ధరిస్తూ ఉంటుంది, సో ఎవరు రిస్క్ చేయకండి, సేఫ్గా ఆడుకొని సేఫ్గా అయితే వచ్చేయండి.
మరి లోపలికి.
మరీ లోపలికి వెళ్ళిపోకుండా దగ్గర దగ్గరగా ఆడుకొని పేరెంట్స్ పక్కనే ఆడుకోండి, మరీ లోతుకు కూడా వెళ్ళకండి.
ఈ అన్నీ అయితే దిగిపోయి పడిపోయాడు. ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, ఈ చల్లని వాతావరణం. మీరు కూడా తప్పకుండా రండి. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఇవన్నీ చేయడం వల్ల ఈ వీడియో ఎంతో మందికి అయితే వెళ్తుంది. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.